Bigg Boss Telugu season నైన్లో ఏదైనా గొప్పగా ఉందంటే అది nagarjuna సార్ జడ్జిమెంటేనండి. అంతకుమించి ఏమైనా గొప్పగా ఉందా? ఎందుకు లేదు, చాలా ఉంది. ఒక తల్లి కొడుకుల అనుబంధం, ఒక తండ్రి కూతుళ్ళ ప్రేమ, ఫేక్గా కనిపించే ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ, నేను తప్ప ప్రపంచం అంతా తప్పే అనుకునే పెద్ద జులాయి సినిమాలో బ్రహ్మానందం పాత్ర పోషిస్తున్న ఒక చిట్టి దొంగ, నేను ఎలాగో కనిపించట్లేదు కాబట్టి ఈ చిట్టి దొంగ వెనకాల ఉంటే ఒక తోడు దొంగనే, కొంచెం నాకు ఎలిమినేషన్ బాధ ఉండదు అనుకునే ఒక ఆవిడ. ఇంతకుమించి సీజన్లో ఏముందండి? ఈ అన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి nagarjuna సార్ ఈ రోజు అంటే అందరికీ ఇచ్చి పడేశాడు. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీకి ఆ ఇద్దరు అబ్బాయిలకి చెప్పాడు, మీ హార్ట్ను ఫాలో అవ్వకండి, బుర్ర ఉపయోగించండి అని చెప్పాడు. ఈ చిట్టి దొంగకి అయితే బాగా బుద్ధి చెప్పాడు, లేదంటే విసుగు వచ్చేసేదండి. ఈ పెద్ద ఆయనకు కూడా బాగానే చెప్పాడు, ప్రపంచాన్ని కలుపుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళని కలుపుకుని వెళ్ళాలని. కాబట్టి ఈ రోజుతోటి కొంచెం బెటర్గా గేమ్ ఉంటుందని ఎక్స్పెక్ట్.